ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య ఇరవై మూడు ఇంటిపేర్లు, గంగపుత్ర ఇరవై ఇంటిపేర్లు, తెంగలై శ్రీవైష్ణవులు రెండు ఇంటిపేర్లు, తొగటవీర క్షత్రియ నాలుగు ఇంటిపేర్లు, దేవాంగ పది ఇంటిపేర్లు, పద్మశాలి తొంభై ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య ఇంటిపేర్లు. ఇట్టా, ఇడుసూరి, కడ్మిశెట్టి, కడిమిసూరి, కల్లా, గల్లా, గుంపెన, గుర్రం, గుర్రం, ఘంటసాల, టంగుటూరి, నేరేడు, నూనె, పెంజం, పెంజర్ల, పచ్చిగోళ్ల, పత్తిగోళ్ల, బచ్చు, మల్లెల, ముప్పం, ముప్పందుల, ముప్పిన, ముప్పూటల. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న గంగపుత్ర ఇంటిపేర్లు. చండ, చింత, చింతకింది, చింతల, చంద్రగిరి, చిక్కిరి, చిట్యాల, చాట్ల, చాడ, చాతర్, చావెల, చల్లూరి, చివుకు, చవుతకారి, చవుల్ల, చుంచుల, చుక్కల, సంద్రగిరి, సల్లూరి, సవుల్ల. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు ఇంటిపేర్లు. నంబురు, వీరవెల్లి. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ ఇంటిపేర్లు. గుండా, గుద్దటి, గుమ్మళ, గుమ్ముళ్ళ. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. అల్లూరి, జటా, నిక్కూరి, ప్రవర, బులసల, మత్తాపురం, మాదాన, మలకల, మురకం, వట్టు. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న పద్మశాలి ఇంటిపేర్లు. అనపర్తి, అనుపమ, అనుపము, ఇల్లూరు, ఈతాకు, ఈతల, ఉప్పులూరి, ఊధాల, ఒంగూరు, ఒరిగా, ఓంకే, కాజులూరి, కాటం, కడిమల్ల, కౌతారపు, కౌతరుల, కౌతవరపు, కనకము, కాయకాంతు, కర్కము, కార్తపు, కారతరపు, కౌరపు, కరిబిలి, కరాళం, కాలకము, కులింగము, కూర్తపు, కూర్తారపు, ఖండిక, ఖండ్రిక, గీతు, గోపి, గోపు, గరిపూడి, గాలము, గూవాడ, ఘటము, చందూరి, చిరిపి, చిరుమామిళ్ళ, చూడామణి, జిగురు, జాపత్రి, జెరపు, దాలిగుంట, దీకు, ధాతము, దీపనము, ధ్వజము, నడకుదురు, నల్లకాలువ, నవనము, నూరుము, పంచపాత్ర, బెజ్నాల, బెడుదాటి, బెడుదేటి, బీడుదేతి, బెదుదౌతి, బోధతి, బొమ్మంచు, బూదాటి, బోండుగుల, భాగవరపు, భాదిగంటి, భాల్యము, భాషాము, మెండే, మెండు, మనుపాల, మారము, మర్రిపాల, ముల్లె, మూడునామాల, యాచలూరి, యదాది, యధాతి, యానిక, యర్గము, రాంపండు, రుద్ధము, వత్నము, వదల, వాదాల, వెన్నెల, వెల్లాల, సిరిపు, సంద్రము, సత్యవోలు. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్ర ప్రవర వివరాలు. gotram కణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామోద, కాణ్వ. సూత్రం, ఆపస్థంభ. gotram కణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామీఢ్ల, రాణ్వ. సూత్రం, తెలుసుకోవాలి. gotram కణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామీఢ, రాణ్వ. సూత్రం, తెలుసుకోవాలి. gotram కణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, మౌర్వ, రాణ్వ. సూత్రం, తెలుసుకోవాలి. gotram కణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామీఢ, కాణ్వ. సూత్రం, ఆపస్థంభ. gotram కణ్వ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామాద్, కణ్వ. సూత్రం, ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన కణ్వ గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు కాటకుల, కొటకుల, కోటకుల, కౌటకుల, కాటు, కాటుకుల, కౌటుకుల, కమటకుల, కమడకుల, కమలకుల, కోరంతస, కర్ణకుల, కర్ణాకుల, కర్ణాట, కర్ణాటకుల, కర్ణస, కర్మకుల, కరుటకుల.
gotram kanva. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామీధ, కాణ్వ. సూత్రం, ఆపస్తంభ. సంకేత నామాలు కాటకుల, కొటకుల, కోటకుల, కౌటకుల, కాటు, కాటుకుల, కౌటుకుల, కమటకుల, కమడకుల, కమలకుల, కోరంతస, కర్ణకుల, కర్ణాకుల, కర్ణాట, కర్ణాటకుల, కర్ణస, కర్మకుల, కరుటకుల. gotram kanva. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామోద, కాణ్వ. సూత్రం, ఆపస్తంభ. సంకేత నామాలు కాటకుల, కొటకుల, కోటకుల, కౌటకుల, కాటు, కాటుకుల, కౌటుకుల, కమటకుల, కమడకుల, కమలకుల, కోరంతస, కర్ణకుల, కర్ణాకుల, కర్ణాట, కర్ణాటకుల, కర్ణస, కర్మకుల, కరుటకుల. gotram kanva. త్రయార్షేయ ప్రవర, అంగీరస, అజామాద్, kanva. సూత్రం, ఆపస్తంభ.